అది మేము ఇచ్చామని చెప్పుకున్న చెప్పు అబద్ధాలు చెప్పుకునే బ్రతికే పరిస్థితి అనమాట వైఎస్ఆర్సీపీ పార్టీ. అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన క్రాప్ ఇన్సూరెన్స్ ఇన్పుట్ సబ్సిడీని మేము ఇస్తున్నాం అని చెప్పుకున్నారు వీళ్ళు. పంటకి పంట నష్టపోయిన రైతులకి ఇంతవరకు ఒక రూపాయి వాళ్ళు ఇవ్వాల ఎవరికి. ఈ ఈ వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక మూడు సార్లు తుఫాను తుఫాన్లు వచ్చాయి. మూడు సార్లు చాలా వందల ఎకరాల్లో పంట నష్టమైంది. కనీసం ఒక్క ఎకరంలో రైతుకు కూడా వాళ్ళు పంట నష్ట పరిహారం ఇవ్వనే లేదు. ఇట్లాగా రైతులకి ట్రాక్టర్లు ఇస్తామని చెప్పారు. ఊరూరా రైతు ప్రతి రైతుకి ట్రాక్టర్ అన్నారు. ఏది ట్రాక్టర్లు? వీళ్ళు ఇచ్చిన ట్రాక్టర్లు వేయండి నా బొంద, అసలు పంట పరిహారమే లేదు. ఇక ట్రాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, గిట్టుబాటు ధరే లేదు. వాళ్ళు రైతులు ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ మంది రైతులు దాదాపు రెండు వేల ఏడు వందల పైచిలుకు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్లలో పద్నాలుగు వందల మంది చనిపోతే ఈ ఐదేళ్లలో దాదాపు రెండు వేల ఏడు వందల మంది పైచీలకు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చనిపోతారు మరి మీరు అన్ని ఇస్తే? రైతు భరోసా కేంద్రాలు ఎవరికి ఎవరిని ఉద్ధరించడానికి? ఆ రైతు భరోసా కేంద్రాల వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఈ రైతు భరోసా కేంద్రాలన్నీ ఒక మాఫియా డాన్ చేతిలో పెట్టుకొని అక్రమంగా బియ్యాన్ని రవాణా చేసుకోవడానికి తప్పితే దేనికి పనికి రావట్లే రైతు భరోసా కేంద్రాలు. వీళ్ళు పెట్టిన భరోసా కేంద్రాల వల్ల ఎంతమందికి భరోసా, రైతులకు భరోసా ఇచ్చారు, ఏం చేశారు అనేది ఈ వైసీపీ సోదరుడు చెబుతాడు. ఇప్పుడు ఇప్పుడు చెబుతారులేండి వాళ్ళు, ఇంకా కూర్చో కూర్చోబెట్టి వినేవాడు ఎర్రేళ్ళు అయితే చెప్పేవాళ్ళు వైసీపీ వాళ్ళు అని. మనం ఉన్నాం కాబట్టి వాళ్ళు ఇంక యువకదంపుడు ఉపన్యాసం స్టార్ట్ చేస్తారు ఇంకా. సో ఇవన్నీ ఏంటంటే మేనిఫెస్టో పెట్టంగానే సరికాదు, అమలు చేయగల క్యాపబిలిటీ ఉండాలి.
రైట్ రైట్
అమలు చేయగల క్యాపబిలిటీ వందకు వంద శాతం ఫర్ షూర్ చేయగ కూటమి చేస్తుంది, అందులో డౌటే లేదు. సో ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఏదేదో చెప్పుకొస్తున్నారు పోర్ట్లు.
రైట్ మళ్ళీ వస్తాను శివభారతి గారు మీ దగ్గరికి.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారంట అభివృద్ధి గురించి చెప్తున్నారు, పోర్ట్లు అంట ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయంట, ఫిషింగ్ హార్బర్స్ అంట ఏదో లెక్క చెప్పారు భలే కామెడీగా. పోర్ట్లన్నింటినీ లక్షల కోట్ల విలువైన పోర్ట్లని వాళ్ళ అనునయులకి బినామీలకి అతి తక్కువ, అతి డెడ్ చీప్ అన్నమాట. ఆంధ్ర రాష్ట్రంలో పోర్ట్లు డెడ్ చీప్ అని చెప్పి ఇక్కడ చౌక కొనుక్కోవడానికి వచ్చారు అదాని వాళ్ళు, రిలయన్స్ వాళ్ళ గట్టబెట్టి ఊరుకుంటున్నాడు. దానిలో ఈయన వాటా ఎంతో ఇన్నర్ పార్ట్. రేపు వచ్చాక గవర్నమెంట్ మారిన తర్వాత ఈయన స్కీమ్లు స్కామ్లు అన్ని బయటకు వస్తా తవ్వుతారు. లక్షల కోట్ల విలువైన పోర్ట్లు నువ్వు అప్పనంగా ఖర్చు పెట్టి దానిలో చేసేది ఏందయ్యా అంటే వీళ్ళ కంట్రోల్లో పెట్టుకొని ఒక ఒక గంజాయి సరఫరా, గంజాయి రవాణా, డ్రగ్స్ రవాణా, అక్రమ బియ్యం తరలింపు, అలా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు వీళ్ళ కంట్రోల్లో పెట్టుకొని అంతే పోర్టులని.
రైట్ రైట్ శివభారతి గారు
ఇంకా అంతకు మించి దానివల్ల ఉపయోగం లేదు. ఫిషింగ్ హార్బర్స్ గుడ్డు ఏదేదో చెప్తున్నారు కానీ వీటి వల్ల ఎలాంటి
రైట్ శివభారతి గారు శివభారతి గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. శివభారతి గారు మళ్ళీ వస్తాను మనతోటి.